హాయ్, అందరికీ నమస్కారం. మీకు అంత మంచిగా హాయ్ చెప్పింది ఆ చిట్టి పురుగు కాదు, నేను. నేను ఇప్పుడు మీకు ఒక సీక్రెట్ చెప్తాను, పొరపాటున కూడా ఆ పురుగుకి చెప్పొద్దు మీరు. ఫస్ట్ ప్రామిస్ చేయండి, ప్రామిస్ చేస్తేనే విషయం చెప్తాను. That's nice. నేను ఇప్పుడు కంటిన్యూ చేస్తాను, జాగ్రత్తగా వినండి. నేను దాన్ని వీడియో తీసినట్టు దానికి అస్సలే తెలియదు తెలుసా. సీక్రెట్గా తీశాను. ఫస్ట్ నా సూక్ష్మదర్శినికి చిక్కింది ఈ పురుగు. నా సూక్ష్మదర్శిని అంటే మొబైల్ కాదు, నా కళ్ళు, నా కళ్ళకే దొరికింది. తర్వాత మొబైల్ పెట్టి తీశాను వీడియో. మీరు నాకు ప్రామిస్ చేశారు కాబట్టి ఎట్టి పరిస్థితులలో మీరు ఈ విషయాన్ని ఆ పురుగుతో షేర్ చేయలేరు. కానీ నేనే మీకు మరొక విషయం చెప్తాను, అది కూడా సీక్రెటే. అంతసేపు నేను వీడియో తీసిన విషయం ఆ పురుగుకి తెలియదేమో అనుకున్నాను. నేను అలా మొబైల్ తీసి పక్కకు జరిగానో లేదో అది తుర్రుమని ఎగిరిపోయింది గాలిలో. అది ఎంతసేపు గాలిలో నాకు కంటికి కనిపించేంత దూరం ఎగిరిందో అంతసేపు నేను దాన్ని చూసుకుంటూ ఉన్నాను. అబ్బాయి, ఈ పురుగుకి నేను వీడియో తీసిన విషయం తెలియదే అని అనుకున్నాను. దానికి అర్థమై ఉంటుంది, అందుకోసమే పాపం. నేను అలా అంతసేపు పక్కన ఉండి మొబైల్ పట్టుకునేసరికి ఈ పెద్ద క్రీచర్ ఏదో ఉంది అని భయపడినట్టుంది, కదలకుండా అక్కడే ఆ మొక్కకి గట్టిగా గ్రిప్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది అని అనుకున్నాను. కానీ నేను దానికోసం కొంచెం గాలి ఊది కూడా ట్రై చేశాను, వెళ్ళవమ్మా వెళ్ళు అని, అయినా వెళ్ళలేదు అది. కానీ నాకు అర్థమైంది ఏంటిదంటే చివరికి భయపడింది నాకే. హలో, ఈ పురుగుకి సంబంధించిన CopyRights అన్నీ నాకే వస్తాయి. బాగుంది కదా కలర్ కాంబినేషన్ అని చెప్పేసి ఏ ఫ్యాషన్ డిజైనింగ్నో మాత్రం ట్రై చేయకండి.
కిరణాలకు అగుపించే మల్లె కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని.
దాన్ని అలా చూసినంతసేపు ఆరుద్ర పురుగే గుర్తుకొచ్చింది. చాలామందికి ఎక్స్పీరియన్సెస్ ఉండే ఉంటాయి. ఆ పురుగుని చేతిలో పట్టుకోవడం, అగ్గిపెట్టెలో గడ్డి పెట్టి దాన్ని అందులో పెట్టడం, సరదా విషయాలన్నీ. అలా గడిచిందండి ఈరోజు నా సాయంత్రం వాకింగ్ అంతా. వాకింగ్ తక్కువ, పరిశోధన ఎక్కువ అన్నట్టు నాకు అందరినీ పలకరించే అలవాటు ఉంది. చిన్నది కదా పెద్దది కదా అని ఊరుకోను. మీకు చూపిస్తాను ఒక చిన్న మొక్కని, చూసారా? దీనికి కూడా హాయ్ చెప్పి వచ్చాను. నా చిటికన వేలంత హైట్ కూడా లేదు అది. మరిన్ని విషయాల కోసం stay tuned to my channel. Thank you for watching.